గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో సీఎం రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ మంత్రిగా కోదండరాంను నియమించుదామనేసి ఒక ప్రతిపాదన అయితే తీసుకురావడం జరుగుతుంది. అయితే ఈరోజు జరిగినటువంటి ఏదైతే క్యాబినెట్ మీటింగ్లు ఉన్నదో ఈ క్యాబినెట్ మీటింగ్లో సో ప్రత్యేకంగా కోదండరాం సార్ని ఏదైతే ఎమ్మెల్సీగా నియమించుకొని మరి ఈ యొక్క శాఖను భర్తీ చేయాలనేసి, విద్యాశాఖ మంత్రిగా భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. సో మనకు కోదండరాం సార్ వస్తే నలభై వేల ఉద్యోగాల భర్తీ మాత్రము జరగాల్సిందే. ఖచ్చితంగా నిరుద్యోగులు న్యాయం చేయాలి సరి అయినా. సో ఎప్పటి నుంచో నిరుద్యోగులు చాలామంది కూడా వినతి పత్రాల మీద వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఎలాంటి స్పందన లేకుండా పోతుంది. సో రీసెంట్గా జరుగుతున్నటువంటి కోదండస్వామి యొక్క డిప్యూటీ ముఖ్యమంత్రితో కలిసి అయినా సరే, అటు స్వయంగా ముఖ్యమంత్రి గారితో కలిసి అయినా సరే మరి ఉద్యోగాల నోటిఫికేషన్ గురించి చర్చిస్తుంటే మరి ఈసారి నిరుద్యోగుల గురించి చాలా సానుకూలంగా ఉన్నారనేసి కూడా తెలియజేస్తున్నది. సో ఈ తరుణంలో మరి విద్యాశాఖ మంత్రిగా వచ్చినప్పుడు మరి కోదండరాం సార్ గారు తీసుకునేటటువంటి మొట్టమొదటి బాధ్యత ఏంటిదంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత చేపట్టాలి. ఎందుకంటే ఎప్పటి నుంచో కోదండరాం స్వామి సార్ మీద నిరుద్యోగులు చాలా మంచి ఒపీనియన్ ఉన్నది. ఆ నమ్మకాన్ని ఇప్పుడు కూడా కాపాడుకోవాలి. ఎందుకంటే సార్ ఎప్పటి నుంచో ఫైట్ చేస్తున్నారు నిరుద్యోగుల తరపు నుంచి. సో మొన్న రీసెంట్ నుంచే ఏదైతే ఉన్నదో మనకు ఎమ్మెల్సీ చేయడంతోనే కొంచెం కాముగా ఉన్నారు. మళ్ళీ రీసెంట్గా మళ్ళీ నిరుద్యోగుల గురించి పక్షాన గురించి మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా ఈసారి మాత్రం నిరుద్యోగులు న్యాయం చేయాల్సిందే సార్. మీరు ఖచ్చితంగా ఈ యొక్క నలభై వేల ఉద్యోగాలు కాదు, లక్ష ఉద్యోగాల భర్తీ విషయాలు కూడా మీరు ముందు పాత్ర వహించాలి. ఎందుకంటే నిరుద్యోగులు మిమ్మల్ని నమ్ముకొని చాలామంది ఉన్నారు. ఎందుకంటే మీ యొక్క విద్యాశాఖ మంత్రికి వచ్చినప్పుడు ఈ యొక్క ప్రాసెస్ ఏదైతే ఉన్నాయో, ఉద్యోగాల విషయంలో ఏదైతే ప్రాసెస్ ఏదైతే ఉన్నాయో సత్వరమే మీరు ఆదేశాలు జారీ చేయాలి. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి వివిధ కాలనీ అన్నింటినీ కూడా ప్రతి ఇయర్ ప్రతి ఇయర్ జాబ్ క్యాలెండర్ ఇచ్చేటట్టు కూడా మీరు చూడాల్సింది బాధ్యత మీకున్నది. ఎందుకంటే నిరుద్యోగులందరూ కూడా దాదాపుగా అయి దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా మీ మీద ఆశ పెట్టుకున్నారు. ఆ ఆశను మీరు నెరవేరుస్తున్నారనేసి మరి ఈరోజు మీరు విద్యాశాఖ మంత్రి కావడానికి ప్రధాన కారణం ఎవరంటే ఈ నిరుద్యోగులే, గుర్తుపెట్టుకోండి. అసలు మీ విద్యాశాఖ మంత్రి కాదు, ఈ ఈ యొక్క కాంగ్రెస్ ఏర్పడడానికి ముఖ్యమైన కారణం ఏంటిదంటే ఈ నిరుద్యోగులు బాధ్యతే. నిరుద్యోగులు చాలామంది కూడా బస్సు యాత్ర చేసి ఊరూరున వెళ్ళి పది పల్లెకి వెళ్ళి కాంగ్రెస్ తరపున వాళ్ళు ఆ రోజు గళం విప్పితేనే ఈరోజు మీరు అసెంబ్లీలో కూర్చున్నారన్న మాట మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా మాత్రం నోటిఫికేషన్ విషయంలో మాత్రము వెనుకాడొద్దు, ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే ఇవ్వాల్సిందే. కోదండరాం సార్కి నిరుద్యోగుల నుంచి, నిరుద్యోగ పక్షం నుంచి రిక్వెస్ట్ చేసేది ఏంటిదంటే, సార్ మీరు ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ వచ్చేటట్టు చూడండి. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఖాళీలు ఉన్నాయో పోస్టులను సత్వరమే సో ఇమీడియట్గా మీరు వారంలో దీని గురించి చర్చించి నోటిఫికేషన్స్ ఇచ్చే ప్రక్రియను మొదలుపెట్టండి. ఎందుకంటే మీ మీద మాకు చాలా విశ్వాసం ఉన్నది. సో గత చాలా ఇయర్స్ నుంచి కూడా మీరు నిరుద్యోగుల నుంచి కూడా పోరాడుతున్న విషయం మనకు తెలిసిందే. సో ఇప్పటికైనా మా నిరుద్యోగులు జరుగుతున్నటువంటి ఏదైతే ఈ జాప్యం ఉన్నదో ఆ జాప్యాన్ని తగ్గించేసి సత్వరమే నోటిఫికేషన్లు ఇచ్చేటట్టుగా మీరు చూడాల్సిన బాధ్యత మీకు ఉన్నది. కాబట్టి ఈ యొక్క తెలంగాణ సమాజంలో మీరు ఒక ముఖ్య పాత్ర పాత్రధారులు కాబట్టి మీకు ఆ ఉన్నది, ఆ హోదా ఉన్నది మీకు. కాబట్టి మీరు మంచి చేయాలన్న దానప్పుడు ఎటువంటి ఆలోచించకుండా ఖచ్చితంగా మీరు ముందుకెళ్ళండి, సీఎం గారితో మాట్లాడండి. ఖచ్చితంగా ఈ నిరుద్యోగుల యొక్క సమస్యలకు జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి విషయాల గురించి మాట్లాడి నలభై వేల ఉద్యోగాల భర్తీ కాదు, లక్ష ఉద్యోగాలు భర్తీ చేయాల్సిన బాధ్యత మీకున్నది. ఇది మరి ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి క్యాబినెట్ మీటింగ్లో మరి విద్యాశాఖ మంత్రి కోదండరాం సార్ని నియమించడం చాలా మంచి విషయమే. సో ఇలాంటి మంచి పనులు ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటున్నాం. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.